పహల్గామ్ ఘటన తర్వాత పాకిస్తాన్ పైన భారత సైన్యం దాడులు చేయటం, ఉగ్రవాద శిబిరాలను ధ్వంసం చేయటం, తద్వారా పాకిస్తాన్కి తగినటువంటి బుద్ధి చెప్పటం, ఇవన్నీ మనం చూసాం. పవన్ కళ్యాణ్ గారు ఆ పవన్ కళ్యాణ్ గారు చెప్పేది కూడా అదే. దేశంలో సరిహద్దుల్లో సైన్యం కాపలా కాస్తుంది. బయట బయట శక్తులు, బయట శత్రువులు మన దేశం పైన దాడి చేస్తున్నటువంటి పరిణామ క్రమంలో వాళ్ళని అడ్డుకుంటుంది. దేశ రక్షణకి వాళ్ళు బలంగా నిలబడి ఉన్నారు. కానీ దేశంలో అంతర్గత భద్రతకి ఇప్పుడు ముప్పు వాటిల్లినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈ మధ్యకాలంలో మనకు వినవస్తున్నటువంటి వార్తలు ఏంటంటే, ఎక్కడ విజయనగరంలో ఉండేటువంటి ఒక వ్యక్తి ఉగ్రవాదులతో సంబంధాలు కలిగి ఉన్నారని, టెర్రరిస్టులతో సంబంధాలు కలిగి ఉన్నారని, మరి అనేక చోట్ల ఈ ఉగ్రవాదాల ఉగ్రవాదులకు సంబంధించినటువంటి మూలాలు అటు తెలంగాణలోను ఇటు ఆంధ్రప్రదేశ్లోను కనబడుతున్నాయి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాలు కూడా చాలా బలంగా దీనిపైన దృష్టి పెట్టాలి. రోహింగ్యాలు కానీ, స్లీపర్ సెల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు, వీటన్నిటినీ కూడా ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉండాలి. అందరూ యాక్టివ్గా ఉండాలి. పోలీసులు వాళ్ళు ఇంటెలిజెన్స్ విభాగం, పోలీస్ విభాగం కదలికలను ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉండాలి. లేనట్లయితే ఈ అంతర్గత శత్రువులే దేశాన్ని దెబ్బతీసేటువంటి పరిస్థితి ఉంది. అదే విషయాన్ని ఆయన డీజీపీ గారికి లేకపోతే వీటికి వీళ్ళకి చీఫ్ సెక్రటరీ గారికి రాశారు. దీనికి ఏంటంటే కొంతమంది విమర్శలు చేసేటంటే ఏంటంటే, గతంలో కూడా ఈయన హోంమంత్రి పైన విమర్శలు చేశారు, ప్రస్తుతం కూడా మళ్ళీ చీఫ్ సెక్రటరీకి డీజీపీ గారికి ప్రభుత్వంలో ఉండి లెటర్ రాయటం ఏమిటి అని. ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా మనకి తీర ప్రాంతం చాలా ఉంది, టెర్రరిస్టుల కదలికలు ఉండేటువంటి అవకాశం ఉంది, వేరే దేశాల నుంచి మన దేశంలోకి శత్రుమొక్కలు ప్రవేశించడానికి చాలా ఈజీగా ప్రవేశించేటువంటి అవకాశాలు ఉన్నాయి, కోస్టల్ కారిడార్ ఎక్కువగా ఉండటం వల్ల. కాబట్టి దానిపైన దృష్టి పెట్టాలని ఆయన గతంలో కూడా గత ప్రభుత్వాలను కూడా హెచ్చరించారు. ప్రస్తుతం కూడా ఆయన ఇచ్చినటువంటి క్లారిటీ ఏంటంటే, ఒక పార్టీ అధ్యక్షుడిగా నేషన్ ఫస్ట్, దేశం ముందు, తర్వాత మిగతా రాజకీయాలు. కాబట్టి ఏంటంటే దేశ భద్రతకి ముప్పు వాటిల్లే పరిస్థితి ఉన్నప్పుడు ఖచ్చితంగా ఒక పార్టీ అధ్యక్షుడిగా స్పందించాల్సిన అవసరం ఉంది, స్పందిస్తున్నాననే మాటనే ఆయన చెప్పారు. వాస్తవంగా ఏంటంటే ఒక పక్కన పహల్గామ్ ఘటన జరిగిన తర్వాత, ఇండియా పాకిస్తాన్కి మధ్య వార్ మొదలైన తర్వాత రాష్ట్రాలు కూడా ఆయా రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి పరి పరిస్థితులు ఏంటి, ఉగ్రవాదుల యొక్క కదలికలు ఏంటి, ఎక్కడెక్కడ ఉగ్రవాదులతో సంబంధాలు ఉన్నాయి, అనేటువంటిది అన్నీ కేంద్ర ప్రభుత్వమే తీసుకోవాలా, కేంద్ర నిఘా వర్గాలే దాన్ని ఐడెంటిఫై చేయాలా, లేకపోతే నేషనల్ సెక్యూరిటీని అంతా చూసుకోవాలి అంటే అది సాధ్యమయ్యే విషయం కాదు. లా అండ్ ఆర్డర్ మొత్తం కూడా రాష్ట్ర ప్రభుత్వం యొక్క కంట్రోల్లో ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వాలు డీజీపీ డీజీపీ కానీ హోమ్ మినిస్టర్ కానీ లేకపోతే ముఖ్యమంత్రి కానీ వీళ్ళు దానిపైన సమీక్షలు చేయాలా. జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో ఈ పరిణామ క్రమంలో మనకేమైనా థ్రెట్ ఉందా, మన దగ్గర ఏమైనా ఇలాంటి కదలికలు ఉన్నాయా, ఏ మూలన ఏం జరుగుతుంది ఏంటి అనే దానిపైన మనం వాచ్ డాగ్ లాగా వాచ్ చేయాల్సినటువంటి అవసరం. ఎక్కడెక్కడ ఏమేం జరుగుతున్నాయి, వాటికి సంబంధించిన ఆనవాళ్ళు ఎక్కడున్నాయి. వాస్తవంగా ఏంటంటే విజయనగరం అనేది చాలా పీస్ఫుల్ ఏరియా. అక్కడ ఏ సామాజిక వర్గం ఉన్నా ఎప్పుడు కూడా ఇలాంటి ఆనవాళ్ళు లేవు. కానీ హైదరాబాద్లో కోచింగ్ తీసుకోవటానికి వెళ్ళినటువంటి ఒక వ్యక్తి అక్కడ ఉగ్రవాదులతో చేయగలిపాడు. అతను టిఫిన్ బాంబులు ఏదో తయారు చేసేటువంటి దాంట్లో బాగా భాగస్థుడయ్యాడు అనేటువంటి వార్త వస్తే అది నిజంగా మనకి గగురు పొడిచేటువంటి భయం కలిగించేటువంటి వార్త. ఎందుకంటే ఎక్కడ ఏం జరుగుతుందో తెలియదు, మనం ఊహించలా, ఊహించినటువంటి పరిస్థితులు ఊహించినటువంటి సంఘటనలు జరుగుతున్నాయి. అంటే ఉగ్రవాదుల యొక్క ఆనవాళ్ళు మనకు తెలియకుండానే ఎక్కడ మన పరిసర ప్రాంతాల్లోనే మన చుట్టూనే వేళ్ళు ఉనుకుంటూ వేళ్ళు ఉనుకుని ఉన్నటువంటి పరిస్థితి కనబడుతుంది. కాబట్టి ఏంటంటే ఒక బాధ్యత కలిగినటువంటి పార్టీ అధ్యక్షుడిగా, ఒక మంత్రిగా, ఒక రాష్ట్ర ప్రభుత్వంలో డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారి హెచ్చరికని ఒక మన రాష్ట్ర ప్రభుత్వమే కాదు, దేశంలో ఉండేటువంటి అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా పరిగణలోకి తీసుకోవాలి. అంతేకాకుండా పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మరొక విషయం ఏంటంటే కోల్కతా నుంచి చాలామంది ఇక్కడ గోల్డ్ స్మిత్ అని వేరే పనుల కోసం వస్తున్నారు. వాళ్ళలో ఎవరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు అనేది కూడా చూసుకోవాలి. వేరే రాష్ట్రాల నుంచి మన రాష్ట్రానికి వచ్చేటువంటి వ్యక్తులపైన నిఘా ఉంచాలి. దానితో ఎంప్లాయ్మెంట్ కూడా ప్రాబ్లం అయిపోతుంది. మన రాష్ట్రంలో పనులు దొరక చాలామంది నిరుద్యోగులుగా ఉంటే వేరే రాష్ట్రాల నుంచి ఇక్కడికి వచ్చేటువంటి వాళ్ళు కొంతమంది ఉంటున్నారు. అదే కాకుండా వేరే దేశాల నుంచి కాన్సికులుగా వచ్చి ఆయా రాష్ట్రాల నుంచి మన రాష్ట్రానికి వచ్చి ఇక్కడ మనకు బర్డెన్ అయిపోతున్నటువంటి పరిస్థితి కూడా కనబడుతుంది. కాబట్టి వీటన్నిటిపైన చర్యలు తీసుకోవాలి, వీటన్నిటిపైన దృష్టి పెట్టాలి అనేటువంటి విషయాన్ని ఆయన చెప్తున్నటువంటిది కూడా మనం గమనించవచ్చు. ఏదేమైనప్పటికీ ఏంటంటే ఇది చాలా సీరియస్ విషయం, దేశ అంతర్గత భద్రతకు సంబంధించినటువంటి విషయం కాబట్టి ఆ ప్రభుత్వాలు కూడా దానిపైన దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం. చూద్దాం ఏం జరుగుతుంది.